Hello friends, welcome back to our channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే పెరుగు చారు అనమాట. ఈరోజు వంట చేయాలని అస్సలు ఇంట్రెస్ట్ లేదండి. కాబట్టి ఈజీగా తొందరగా ఏదవుతుంది అని ఆలోచిస్తే పెరుగు చారు గుర్తొచ్చేసింది. అలానే మీకు కూడా వీడియో చేస్తే మీకు కూడా బెనిఫిట్ అవుతుందని కాబట్టి వీడియో చేశాను అనమాట. ఫస్ట్ అల్లము, పచ్చిమిర్చి తీసుకోవాలి, బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. అండ్ పెరుగు, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని తిప్పేసుకోవాలి. మంచి ఇలా నేను చూపిస్తున్నట్టు ఈ కంసిస్టెన్సీలో రావాలన్నమాట. అండ్ వాటర్ మీకు తగినంత వేసుకోండి వాటర్ అయితే. ఇదిగోండి ఇక్కడ నేను గ్రైండ్ చేసుకుంది వేసుకొని తిప్పేసుకుంటున్నాను నీట్గా. ఏం చేద్దాం, వంట చేయక ఇవన్నీ చేయాల్సి వస్తుంది. ఇదిగోండి ఇలా చిల్లీ అండ్ అల్లం అనమాట. దీన్ని గ్రైండ్ చేసుకొని తిప్పేసుకున్నాను. వాటర్ మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో వేసేసుకోండి. కొందరికి చిక్కగా తినాలని ఉంటుంది, కొందరికి పలుచగా తినాలని ఉంటుంది, అలా అనమాట. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నాము. తాలింపు దినుసులు వేసుకొని అండ్ ఎండుమిర్చి తాలింపు వేసేసుకున్నాక కొన్ని 6 వెల్లుల్లి వేసేసుకున్నాము. అండ్ ఉల్లిపాయలు అనమాట. మీకు డౌట్ రావచ్చు, ఫస్ట్ వేస్తారు ఉల్లిపాయలు, లాస్ట్ వేసాము. ఎందుకంటే పెరుగు చారులో క్రంచీగా ఉండాలి కదండి, ఉల్లిపాయలు తగిలితే క్రంచీగా బాగుంటుంది కదా, అలా అనమాట. అండ్ కరేపాకు, కొద్దిగా పుదీనా. నేనైతే చెట్టు వేస్తున్నాను, మా ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి పుదీనా కరేపాకు రెండు చెట్టువే. కొద్దిగా పసుపు వేసేసుకొని తిప్పేసుకోవాలి. అండ్ ఇప్పుడు కొత్తిమీరతో మంచిగా గార్లిక్ చేసేసుకోవాలండి. కొత్తిమీర వేసేసుకున్నాం. కొత్తిమీర అంటే ఎంత ఇష్టం అంటే ప్రతి ఒక్క కర్రీలో నాకు కొత్తిమీర 100% కావాలి. చాలా చాలా ఇష్టం. కొత్తిమీరకున్నంత టేస్ట్ దేంట్లోకి ఉండదు కదా, కాబట్టి కొత్తిమీర వేసేసుకున్నాము. ఇంకా సరిపోలేదు నాకు, వేసేస్తానే ఉన్నాను కొత్తిమీర. ఆల్మోస్ట్ నేను 20-40 పెట్టి కొత్తిమీరనే తీసుకుంటాను. కరివేపాకు అవేమి ఎక్కువ తీసుకోను, కొత్తిమీర ఎక్కువ తీసేసుకుంటాను. అండ్ ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఏదైతే పెరుగు ఉందో దాంట్లోకి ఈ తాలింపు వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నీట్గా తిప్పేసుకోవాలండి. అంతే, మన పెరుగు చారు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ట్రై చేసి ఎలా ఉందనేది ఖచ్చితంగా కమెంట్ పెట్టండి. కమెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మన పెరుగు చారు అయితే రెడీ అయిపోయింది. చల్లగా తీయగా ఈజీగా చేసేసుకోవచ్చు.